అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే లేచేసరికి మబ్బన్నది లేకుండా చక్కగా సూర్య భగవానుడు పైకి కనిపించేసరికి చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకో తెలుసా అండి? ఈరోజు వినాయక నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాము. ముసురులాగా అట్లా పట్టి ఉంటే వినాయక నిమజ్జనానికి మనకి అంత సంతోషంగా అనిపించదు. నేనే కాదండి, మన ఇంటి దగ్గర చుట్టుపక్కల పందిళ్ళు వేశారు కదా, పంచరాత్రాలు చేస్తారనమాట అందరూను. అందరూ కూడా ఈ రోజే వినాయక నిమజ్జనానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రాత్రంతా కొద్దిగా ముసురు పట్టినట్లుగా అనిపించింది. ఉదయం లేచేసరికి ఎండొచ్చేసరికి అదనమాట అండి ఆనందం. అలానే మన ఇంట్లో గణనాథుడికి కూడా ఈ రోజే నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాము. నిమజ్జనానికంటే ముందు ఊరేగింపు కూడా చేయాలని అనుకుంటున్నానండి. ఊరేగింపు అంటే ఎక్కడో రోడ్డు మీద ఊరేగింపు అని అనుకోకండి. మన ఇంట్లోనే మన పెరట్లోనే పాత్ ఉంటుంది కదా, ఆ పాత్ అంతా కూడా స్వామిని ఊరేగిద్దామని అనుకుంటున్నాను. సరే ఇదంతా కడుగుదాము అని అనుకుంటే కారు కడగాలి అని చెప్పి మా మరిది గారు వాటర్ కొట్టి ఇట్లా చేతితోటి అన్నారు. అసలు చూడండి ఎలా ఉందో దాని ఆకారం. ఎందుకో తెలుసా అండి? ప్రతిరోజు తోటకి వేసుకు వెళ్తున్నారు కదా, మన తోటకి వెళ్ళే దారంతా కూడా పుంత రోడ్డులాగా ఉంటుందన్నమాట. అంతే, మొత్తం మట్టి అనమాట అండి. ఆ వర్షాల్లో అలా తిరిగేయటంతో ఈ మధ్య లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఆ హ్యాండిల్స్ ఉన్నాయి చూడండి, అక్కడ వరకు కూడా వాటర్లో మునిగిపోయిందంటండి కారు. ఆ రోజు వెనక్కి వచ్చేసరిక. ఈ కారుని వాష్ చేయటానికి, వరండాని వాష్ చేయటానికి ఈరోజు పని పెట్టుకున్నాను అనమాట అండి. ఎందుకంటే మరి వినాయక నిమజ్జనం కదండి. నేను రీసెంట్గా అగారో హై ప్రెషర్ వాషర్ని తెప్పించాను అనమాట అండి. దీంతో కారు ఫోమ్ వాష్ లాగా కారు వాష్ చేసుకోవచ్చు, ఇక వరండా ఇటువంటివన్నీ కూడా మనం ఇల్లు అన్నీ కూడా కడుక్కోవచ్చు. అంటే చీపురుతో తోసే పని లేకుండా ఈ హై ప్రెషర్ పంపు ఉంటుంది కదండి, ఆ పంపుతో వాటర్ కొడితే మొత్తం అంతా వెళ్ళిపోతాయి అనమాట. అట్లానే కారు వాష్కి కూడా బాగా ఉపయోగపడుతుందని సంధ్య చెప్పిందనమాట అండి. సంధ్య తెప్పించుకుందనమాట. అందుకనే ఇక నేను కూడా ఆర్డర్ చేసి తెప్పించాను. ఇగోండి అవన్నీ కూడా మా మరిది గారు ఓపెన్ చేస్తున్నారనమాట. ఇవి ఒక మిషన్ వస్తుంది, రెండు గన్స్ వస్తాయి అనమాట అండి. ఆ మిషన్కి కూడా చక్రాలు ఉండటంతో దాన్ని మనం లైట్ వెయిట్గానే ఉంటుంది, ఎక్కడికి కావాలంటే అక్కడికి జరుపుకోవచ్చు. అట్లానే ఈ రెండు గన్లు ఉంటాయి కదండి, ఒకటేమో ఫోమ్ వాష్కి, ఒకటేమో మామూలు నార్మల్గా వాష్ చేసుకోవటానికి ప్రెషరుగా వస్తుంది వాటరు, దాంతో ఇట్లా వస్తాయి అనమాట. అడుగున సోప్ వాటర్ నింపుకునే ఒక బాక్స్ ఉంటుంది. ఇట్లా పరికరాలన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి కరెంటుకి ప్లగ్ పెట్టుకుని ఒక టబ్బు నిండా వాటర్ పట్టుకుని ఆ వాటర్లోకి మనం ఒక ట్యూబ్ వేసుకుని ఉండాలన్నమాట. ఈ పైదానికి ఈ చక్రం అంతా ఉన్నది కదండి, అది ఫైవ్ మీటర్స్ ఉంటుంది ఆ వాటర్ ట్యూబ్, అంటే కొంచెం దూరంలో పెట్టుకున్న ప్రాబ్లం ఉండదన్నమాట.
అందువల్ల ఆ ఫైవ్ మీటర్స్ది చుట్టటానికి పైన ఒక చక్రం ఉంటుంది. అంటే ఇవేమి మనకి అడ్డు లేకుండా ఉంటాయి అన్నమాట. అట్లనే ఇది గన్ చూసారా, ప్రెషర్ గన్. ఇదేమో వాటర్ది అనమాట అండి. మామూలుగా ఏమి కడిగేయటానికి, అంటే ఇట్లాగా వరండాలు, ఇళ్ళు కడుగుకోవటానికి, లేదా కార్లు వెహికల్స్ మీదైనా మామూలు వాటర్ కొట్టడానికి అయితే ఇది బాగా పనిచేస్తుంది. ఇదిగో ఇది చూడండి, ఒక పైపు స్టార్టింగ్ మిషన్లోకి పెట్టి మరొక ఎండింగ్ ఏమో దీన్ని వాటర్లో మునిగేలాగా ఉంచాలన్నమాట. తర్వాత ఫస్ట్ మేము కారు వాష్ చేస్తున్నాము, దానికోసం అని చెప్పి ఈ బాక్స్ తీసాము. ఇది అడుగును ఉంటుంది. దీనిలో మనం షాంపూ ఒక రెండు ప్యాకెట్లు వేసేసి వాటర్లో కలిపేసి అందులో సెట్ చేసేసి, ఇందాక ప్లెయిన్ గన్ ఉన్నది కదా, ఇదేమో ఫోమ్ గన్ అనమాట అండి. ఈ గన్ని సెట్ చేసి ఇదిగోండి వైర్ అలా చుట్టూ తిప్పితే ఎంత కావాలంటే అంత దూరం వస్తుంది. ఇదిగోండి పైపు కొడుతుంటే ఫోమ్ భలే వచ్చిందండి, ఫోమ్ వాష్ అనమాట అని చెప్పి. ముందు కొద్దిగా బురద బురదగా ఉన్నది కదా, అసలు ఇది కొట్టడమే మొత్తం అంతా దిగిపోయింది అనమాట. చాలా సరదాగా అనిపించిందండి, చాలా ఈజీగా కూడా ఉన్నది. ఎందుకంటే మనం వెహికల్స్ని సర్వీసింగ్ అస్తమాను తీసుకెళ్ళాలంటే కొద్దిగా మనీతో కూడుకున్న పని, టైంతో కూడుకున్న పని అండి. ఈ బిజీ స్కెడ్యూల్లో ఎవరు ప్రతిసారి తీసుకెళ్ళటం కష్టమే. ఎందుకంటే ఇప్పుడేమో పైగా వర్షాకాలం ఒకటండి, అన్ని వెహికల్స్ అన్నీ మడ్డి మడ్డి అయిపోతున్నాయి అనమాట, బురద బురద అయిపోతున్నాయి. పైగా ఆ బురద ఎండిపోద్ది అనమాట. ఎండిపోయిన బురదనైతే ముందు వాటర్ కొట్టాం కదా, ఒకసారి మనం స్పాంజ్తో రుద్దేసి ఈ మిషన్ తోటి కొట్టేస్తే చక్కగా తెల్లగా వచ్చేసిందండి. మిషన్ యూజ్ చేయటం చాలా ఈజీ అండి. ఏముంది, గన్లా ఉంది కదా, సరదాగా ఉంది, నేను కూడా యూజ్ చేస్తున్నాను కదా. ఇగో నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సింపుల్గా క్లీన్ అయిపోతున్నాయి, వెహికల్స్కి కూడా కొట్టేశాను. ఇది వాటర్ని తక్కువగా కన్జ్యూమ్ చేస్తుందండి, అది కూడా ఒక ప్లస్. ఇంకా నెక్స్ట్ ఆ ఫోమ్ గన్ను తీసేసి మామూలు వాటర్ వచ్చే గన్ను ఇంకోటి ఉన్నది కదండి, అది పెట్టేసి వాటర్తో శుభ్రంగా కొట్టేసాము. కారంతా కూడా నీట్గా వచ్చేసేసిందండి. అదే గన్నుతోటి వరండా కడిగేసేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో వా మా వారు మా మరిది గారు వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారు. కానీ చాలా ఈజీ అండి, నేనైతే సింపుల్గానే చేసేసుకున్నాను. జస్ట్ మనకి అది సెట్ చేసి ఇచ్చారు, ఇంకా అంతే అండి. మొత్తం అంతా నేనే నీట్గా చేసేసుకున్నాను. ఇదిగోండి ఈ గన్తో రకరకాల మోడ్స్ వస్తాయన్నమాట. సన్నగా ఒకలా వస్తుంది, ఇట్లా ఫోర్స్గా వస్తుంది, ఫ్లవర్ లాగా వస్తుంది, ఇట్లా అనమాట. ఇది చీపిరి లేకుండా, ఇదిగోండి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఏదో చీపిరితో ఊడ్చినట్లుగానే వస్తుంది. అంటే దీనిలో వాటర్ ప్లస్ ఎయిర్ రెండు కలిపి ఫోర్స్గా రావటంతో చక్కగా మట్టంతా దుమ్మంతా వెళ్ళిపోతుంది, కడిగినట్లుగా వచ్చేసేస్తుంది అనమాట అండి. నాకు ఈ హై ప్రెషర్ వాషర్ చాలా బాగా నచ్చిందండి. కార్ వాష్కి బాగా ఉపయోగపడింది, అట్లానే మొత్తం మన ఇల్లు వరండా అవన్నీ కడుక్కోవటానికి కూడా బాగా ఉపయోగపడింది. వీటి వివరాలన్నీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. దీని ప్రైస్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందలండి. మీకు ఎవరికన్నా కావాలంటే ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి.
ఈరోజు క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా ఇలాగా మా వారు, మా మరిది గారు హెల్ప్ తోటి, ఈ మెషిన్ హెల్ప్ తోటి మొత్తం అంతా కూడా నీట్‌గా చేసేసానండి. ఎందుకంటే ఈ వరండాలో అలానే మన పాత్ మీద వినాయక స్వామిని ఊరేగించాలని అనుకుంటున్నాను అనమాట అండి. ఇక వరండా అంతా ముగ్గులు వేసుకున్నాను. ఊరేగింపు కోసం సిద్ధం చేసుకున్నాను అనమాట అండి. అలానే మా చిన్నమ్మాయి రమ్య వినాయక చవితి పండుగ వాళ్ళ అత్తయ్య గారు షన్ను బాబుతో కలిపి ఎట్లా చేసుకున్నది, సముద్రంలో ఎలా వినాయకుడిని నిమజ్జనం చేశారు, ఇదంతా కూడా టీజే క్రియేషన్స్లో వీడియోగా పెట్టిందండి. మన ఫ్యామిలీ అందరూ కూడా షన్ను బాబుని రమ్యాని చూస్తారని ఆ వీడియో గురించి చెప్తున్నాను అనమాట. టీజే క్రియేషన్స్లో వీడియో పెట్టిందండి. బాగా పూజలు చేయించుకున్నావా తండ్రి? సంతోషం నాయన. ఈవేళ నిన్ను నిమజ్జనం చెయ్యాలనిపించట్లేదు, కానీ ప్రకృతి నుంచి వచ్చి నువ్వు ప్రకృతిలోకే వెళ్ళాలి, నీ తల్లి దగ్గరికి వెళ్ళిపో.
జై వినాయక,
జై జై వినాయక, జై జై వినాయక,
జై వినాయక, జై వినాయక.
జై జై వినాయక తండ్రి. ఐదు రోజుల పాటు మన ఇంట్లో కొలువయ్యి మా కుటుంబ సభ్యులందరి చేత పూజలు అందుకున్న గణనాయకుణ్ణి ఈరోజు నిమజ్జనానికి పంపించాలి అనంటే కొద్దిగా మనసుకి బాధగా అనిపిస్తోందండి. కానీ వినాయక ఉత్సవాలు లేదా ఈ వినాయక చవితి ముఖ్య ఉద్దేశం ప్రకృతి నుంచి తయారు చేసుకున్న వినాయకుడిని మళ్ళీ ప్రకృతిలోనే కలిపేయాలన్నమాట అండి. అందుకనే మనం మట్టి గణపతిని పూజించుకుంటాము. మన ఇంట్లో గణపయ్య ఎట్లానో ఇత్తడి విగ్రహాలు రకరకాల ఆకృతుల్లో బోలెడన్ని కొలువై ఉన్నాయనుకోండి. కానీ ఇది నేను స్వహస్తాలతో తయారు చేసుకున్న స్వామి విగ్రహం కదండి. అసలు చూస్తుంటే ఎంత ముద్దుగా ఉందో అండి. మీరందరూ ఇంకా కామెంట్స్ పెడుతూ ఉన్నారు ఆ తయారు చేసిన వీడియోకి, వినాయకుడిని తయారు చేసిన వీడియోకి. చాలా సంతోషం అండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడాని. అలానే స్వామివారికి బట్టలు మార్చాను కదా, అవి కూడా చాలా బాగున్నాయని కమెంట్లో పెట్టారు. నిజమేనండి, ముందు కట్టిన ఆ పసుపు పంచే వాటికి చాలా కష్టపడ్డాను. చాలా ఈజీగా ఈ డ్రెస్ కట్టేశానండి స్వామికి. <laughs> కానీ భలే ముద్దుగా వచ్చాడండి. గణపయ్యలో విశేషం ఏంటంటే ఆయన్ని ఎలా తయారు చేసినా, చిన్న పిల్లలు తయారు చేసినా సరే గణపయ్య ఆకృతి చక్కగా వస్తుంది కదండి. ఇక ఈరోజు దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి స్వామికి రకరకాల ఉపచారాలన్నీ చేసుకుని స్వామిని ఊరేగింపుకి తీసుకురావటానికని మా వారు మా మరిది గారు ఇద్దరు కూడా ఊరేగింపుకి స్వామిని బయటికి తీసుకొస్తున్నారు అన్నమాట అండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఐదు రోజుల క్రితం తయారు చేసుకున్న వినాయక స్వామి ఇప్పటికీ కూడా చక్కగా చెక్కు చెదరకుండా ఉండటం, అలానే ఆభరణాలు, వస్త్రాలు అన్నీ కూడా నీట్‌గా ఉంచుకున్న చంటి బిడ్డలాగా నాకు అనిపిస్తున్నాడు అనమాటండి. ఇలానే స్వామికి అన్ని ఆభరణాలతో ఊరేగింపు చేయాలని అనుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం కూడా స్వామి కోసం ఒక రథాన్ని తయారు చేస్తానండి. ఈ సంవత్సరం రథం చేయటం వీలవ్వలేదు. అలా అని చెప్పి ఊరేగింపు ఆపటం కూడా నాకిష్టం లేదండి. ఆహ్, రథం కోసం నేను ఏమి అరేంజ్ చేశానో చూడండి. ఇది మా మరిది గారు ఇచ్చిన ఐడియా అనమాటండి. ఇది గుర్తుపట్టుంటారు. గ్యాస్ సిలిండర్ పెట్టుకునే స్టాండ్ అనమాట. దానికి చక్రాలుంటాయి కదా! ఈజీగా మూవ్ అవుతది. దీని మీద పెడితే స్వామిని చక్కగా ఊరేగింపు చెయ్యొచ్చు అని చెప్పాడు. కాకపోతే అలంకారం ఏమీ వీలవ్వలేదు అంతే అండి. దీనికే లాగటానికేమో తాడు కట్టాము. ఏంటండి ఇదంతా ఓ చిన్నపిల్లల వేషాల్లాగా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, ఏ పండుగైనా, పబ్బమైనా, పూజలైనా ఏవైనా సరే ఎందుకు చేసుకుంటామండి? మన ఆనందం కోసం. ఆనందంగా జీవనం గడపటం కోసం చేసుకుంటాం ఇవన్నీ కూడా. అంతేగాని వినాయకుడు ఏమన్నా మన కోసం మనం చేసే పూజలు, ఊరేగింపుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడేంటండి? మన ఆనందం కోసం, మన సంతృప్తి కోసం ఇవన్నీ రకరకాలుగా స్వామిని అలంకరించుకోవటం, ఆయనకి రకరకాల ఉపచారాలు చేయటం చేస్తూ ఉంటాం కదా! అలానే నేను ఇవన్నీ అరేంజ్ చేసుకోవటానికి నా కుటుంబ సభ్యులు కూడా బా హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి వల్ల అయ్యే పని కాదండి. నేను ఇట్లా ఊరేగింపు చేయాలని అనుకుంటున్నాను కానీ ఎట్లా ఏమీ అరేంజ్ చేసుకోలేదు అనంటే మా మరిది ఇలా సలహా చెప్పారనమాట. మా వారు, మా మరిది గారి ఇద్దరి సహకారంతో స్వామి ఊరేగింపు ధూమ్ ధామున చాలా బాగా చేశానండి.
అంకుల్ కొంచెం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంట్లోంచి వరండా వరకు కూడా మా వారు, నేను గణపయ్యను ఊరేగిస్తూ తీసుకొచ్చాం. మా మరిది గారేమో ఈ రోలర్‌ని లాగుతూ ఉన్నారనమాటండి. వరండాలోకొచ్చిన తర్వాత గణపయ్యని ఒక్కడినే ఊరేగిద్దాము అనంటే అడుగున కొద్దిగా బబుల్స్ బబుల్స్‌గున్నాయి కదండీ! వాటి వల్ల అటు ఇటు తిరిగిపోతుందనమాట ఈ రథం. అదే ఆ చక్రం అండి. <chuckles> ఇంకా ఇప్పుడు కూడా మా వారు, నేను ఇద్దరం కూడా వరండా దాటించేంత వరకు కూడా గణపయ్యని నడిపిస్తూ ఉన్నాము. ఇలా నడిపిస్తూ ఉంటే షన్ను బాబుని, సాకేతు, సౌమితిని ఎలా నడిపించేవాళ్ళమో అదే గుర్తుకొస్తోందండి. ఈనాటికి గణపయ్య బుజ్జి గణపయ్యలాగా మా చేత ఇట్లా సేవలు చేయించుకుంటున్నాడు. ఇంతకన్నా ఆనందం ఏం కావాలి అని అనిపించిందండి. ఇక మన ఇంటి దగ్గర గణపయ్యను కూడా నిమజ్జనానికి తరలిస్తున్నారనమాటండి. ఇక మన గణపయ్య ఊరేగింపు కూడా బాగా జరిగింది. ఇదంతా యాజ్ it ఈస్‌గా పెడుతున్నాను చూడండి.
మన బుజ్జి గణపయ్య ఊరేగింపు ధూమ్ధామున జరిగిందండి. కానీ మన పెరడంతా కూడా ఆ బుజ్జి గణపయ్య అలా తిరుగుతూ ఉంటే కునకునా నడుస్తున్న ఒక బుజ్జి బాబు కనిపించాడండి. <chuckles> మన ఫ్యామిలీలో ఎవరన్నా బిడ్డల కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా చక్కని బిడ్డల్ని ప్రసాదించమని అలా తిరుగుతున్న స్వామిని వేడుకున్నానండి. అలానే స్వామిని చూస్తే మీ మనసుకి ఏమనిపించింది అనేది కూడా తప్పకుండా చెప్పండి. మన ఫ్యామిలీలో వాళ్ళకి పిల్లలు కలగాలని మీరు కూడా కోరుకోండి. అలానే రేపు నిమజ్జనం కూడా డిఫరెంట్‌గా ప్లాన్ చేస్తున్నానండి. ఇదంతా కూడా రేపటి వీడియోలో చూద్దురు కానీ ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.